అడిగారు. దాని ద్వారా ఎందుకు అంటే స్వామివారికి ఆనందం కలిగించేటువంటి వాటిని మనం పొందాలి. అదే మనం చెప్తున్నాం, కళ్యాణ గుణాలు అంటారు. అంటే స్వామివారికి ఏదైతే ఆనందం కలుగుతుందో అది పొందినప్పుడు మాత్రమే మనకు స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాంటి వాళ్ళు అడిగారు. తర్వాత ఇవాళ అడిగినటువంటి విషయాలు కొన్ని అడగబడి ఉంటాయి మనకేంటి అమ్మా, కొద్ది ఒక్క రెండు నిమిషాలు తల్లి. ఏంటంటే చెవులకు దుద్దులు కానీ, తర్వాత ఉక్కు ఉక్కు కానీ, భుజాలకు సంబంధించినటువంటి కానీ ఇవన్నీ అడుగుతున్నారు. ఇవన్నీ అడుగుతున్నటువంటి ఆభరణాలు అడుగుతున్నారు. మనకు ఆభరణాలు చూస్తుంటే మనకు అనిపిస్తుంది, ఏంది స్వామివారికి మనకి ఆభరణాలు అడుగుతుంది, మనం కొనుక్కోలేమా, చెవులు కొనుక్కుంటాం, ముక్కులో కొనుక్కోవాలి, అని కొనుక్కోవాలి, స్వామివారికి తీయాలి అంటే వీటిని పంచ సంస్కారాలు అంటున్నాం. పంచ సంస్కారాలు అంటే ప్రతి ఒక్క మనిషి ఈ యొక్క పంచ సంస్కారాలు ఎప్పుడైతే పొందుతాడో పొందినటువంటి స్వా వారు మాత్రమే స్వామి అనుగ్రహం. అందుకోసం మనం ఎవరైనా కూడా జీయస్వామి దగ్గర పోయి అందరం కూడా సమాశ్రయణం జరుగుతున్నాం. సమాశ్రయణం అంటే స్వామివారి యొక్క శంకు చక్రాలు మనకు భుజాల మీద మనకు వేస్తుంటారు, దాన్ని సమాశ్రయణం అంటారు. అది పొందినటువంటి వాడు మాత్రమే స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతాడు. అంటే మనకు మనకు వైష్ణవ సంప్రదాయం ప్రకారంగా శంకు చక్రాలు అనేటువంటి ప్రతి ఒక్కరికి కూడా లభించాల్సి ఉంటుంది. అందుకోసమే ఎవరైతే అనుగ్రహ సమాశ్రయాన్ని పొందుతారో వాళ్ళు మాత్రమే స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు. అందుకోసం అటువంటి వాటిని అడుగుతున్నారు. మనం చూడడానికి బయటకు కనపడేవి మాత్రము చెవులకు వేసుకునేవి వీటికి అవపడుతుంటాయి, కానీ అవి కాదు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఇంకోటి, ఆ రోజు స్వామివారు ఏం చెప్పారంటే ఆ గోకులంలో కూడా స్వామివారు విశేషంగా గోకులంలో ఎందుకు పుట్టారు అనేది మనం ప్రశ్న చేసుకోవాలి. ఎన్నో ఉండగా స్వామివారు గోకులంలో ఎందుకు గోపాలుగా పుట్టాడు అంటే స్వామివారికి గో గో గోపాలు అంటే గోవులు, తర్వాత అక్కడ ఉన్నటువంటి గోపిక చాలా ఇష్టం. ఎందుకు అంటే ఆ గోపబాలు అందరూ కూడా చాలా అమాయకులు, మనలాంటి వాళ్ళు కాదు. మనంతా మనం చాలా తెలియగలము, కానీ వాళ్ళు అటువంటి వాళ్ళు కాదు. స్వామివారు ఏది చెప్తే అది వాళ్ళు వినేటువంటి వాడు. వాడు ఇది చేయాలంటే చేసేవాడు. స్వామి సంపూర్ణంగా నమ్మేటువంటి వాడు. నువ్వు తప్ప మనకి ఎవరు లేరు స్వామి, తల్లిదండ్రులు కూడా నమ్మకపోతే కేవలం స్వామి మాత్రం నమ్మేది, అంత నమ్మకం ఉన్నటువంటి వాడు. అందుకోసమే స్వామివారు అక్కడ జన్మించడం జరిగింది. అలాంటి గోపా గో గోవు కూడా మీకు తెలుసు, మనకు అనేటువంటి పవిత్రమైనటువంటి జంతువు గోవు. ఆ గోవును పరిపాలించింది కాబట్టి, అదేవిధంగా గోవును స్వామివారు ఆ యొక్క గోవర్ధన ఎత్తింది కాబట్టి స్వామివారికి గోవిందుడు అనేటువంటి నామం వచ్చింది. అందుకోసమే అన్నిటికన్నా నామాల కంటే స్వామివారికి ఇష్టమైన నామం ఏంటిదమ్మా అంటే గోవిందుడు. అందుకోసం ఒక్కసారి మనం గోవింద అంటే స్వామివారి తెలుగులో కూర్చుంటాడు మన దగ్గర, అంత ఇష్టమైనటువంటి నామం గోవిందుడు. అలాంటి నామం పొందినటువంటి వాడు స్వామివారు. అయితే ఏం చేశారంటే ఒకరోజు, అయ్యా మనందరం కూడా రేపు మనందరం కలిసి ఇక్కడ అందరం మనం సద్దులు తెచ్చుకుందామయ్యా, అందరం కూడా పిల్లలంతా కలిసి మనందరం కూర్చొని ఇక్కడ తిందామని చెప్పారట. సరే అందరు పిల్లలు కూడా వాళ్ళ ఇంట్లో ఏముంటాయి పట్టుకొని వచ్చారు పాపం. అందరూ పట్టుకొని కూర్చున్న తర్వాత అందరూ సద్దులు తీసుకొని తింటున్నారు. అంటే స్వామివారు ఏం చేస్తున్నారు చూడండి, ఇక్కడ ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర సద్దులు తెచ్చుకున్న వాటిని రుచి చూసి స్వామివారు అడిగిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు తింటున్నారు, స్వామివారు తింటున్నారు దాంట్లోనే. చూడండి స్వామివారి అది చూడండి, తిరుగుడు తిరుగుడు పోతే ఒక బాబు దగ్గర వెళ్ళేసరికి ఆ ఆయన ఏం తెచ్చుకోలేదు బాబు, ఆయన దగ్గర ఏం లేదు. దగ్గర వేసి ఏం తెచ్చుకున్నా అంటే ఒక ఇంట్లో ఉన్న గంజి తెచ్చుకున్నాడు బాబు. ఏం లేక గంజి తెచ్చుకుంటే ఆ బాలుడు ఆ గంజి తాగుతున్నాడు. గంజి తాగుతుంటే గంజి నుంచి కారేటువంటి రస, ఆ కారేటువంటి గంజిని కూడా స్వామివారు తీసుకుని స్వీకరించినాడు. చూడండి ఎంత ఆనందం స్వామివారికి. భక్తులంటే ఎంత ఆనందం పొందుతున్నాడు స్వామివారు. అందుకోసం మనం చూసాం రామ రామాయణంలో శబరి దగ్గర, శబరి ఏంటిది ఒక గిరిజన జాతి స్త్రీ, అటువంటి స్త్రీ ఇంటికి అక్కడికి వెళ్ళి ఆమె పెట్టినటువంటి ఎంగిలి పండ్ల తిన్నాడు. అంటే భగవంతుడికి తరతమ భేదాలు లేవు, ఎందుకంటే ఆత్మ పరమాత్మ ఒకటే. మనందరం సృష్టిలో ఉన్నటువంటి ప్రాణులంతా కూడా ఆత్మలమైతే స్వామి పరమాత్మ, అందరం చేరేది అక్కడికే కాబట్టి స్వామి అందరం పెట్టేది. మనం మన పిల్లల దగ్గర ఎంగిలి తిన్నామా? మనం అందరం తింటాం. మన పిల్లలు ఎంగిలి చేస్తే కూడా తింటాం. ఎందుకు తింటాను? పక్కన పక్కన అబ్బాయి పిల్లలు ఎంగిలి తింటావు, శ్రీ గలీజ్ ఉన్నదండి అంటారు. కానీ మన నీ పిల్లలు కూడా నీకు నీ కొడుకు మాత్రం నీకు ముద్దే కదా. అలాంటి స్వామివారికి మన అందరం కూడా అన్ని ప్రాణులే, మనం మనుషులమే కాదు సమస్త ప్రాణి కూడా స్వామివారికి తన పిల్లలే. కాబట్టి అందరూ కూడా ఎవరికి ఇబ్బంది కలిగినా సార్ స్వామివారు బాధపడతారు. కాబట్టి అలాంటి బాధ చూసిన తర్వాత స్వామివారిని చూసిన తర్వాత ఆ బ్రహ్మలు అటువంటి లోకంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా చూసి ఏంటిది స్వామివారి సాక్షాత్ నారాయణ స్వరూపుడు ఏంది, పోయి అక్కడ ఎంగిలి కూడా ఏంది, ఈ జ్ఞానాన్ని వాళ్ళు కూడా పొందలేకపోయారు స్వామివారు. అందుకోసం మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఆ బ్రహ్మ గోవుల మాయ చేయడం అవన్నీ చేస్తుంటే కూడా స్వామివారు ఆ బ్రహ్మ కూడా జ్ఞానం కలిగించడం జరిగింది. ఈ విధంగా అక్కడ ఇంకోటి మనము ఆ రోజు పాయసం యొక్క విశేషం ఏంటమ్మా, మరి పాయసం ఏం చేసుకోవాలి, ఇంకైనా పులిహోర చేసుకోవచ్చు, దద్దోజనం చేసుకోవచ్చు, పాయసం చేసుకోవాలమ్మా. పాయసంలో కూడా పాలు అన్నము రెండు కలిసి ఉంటాయమ్మా. మీరు ఒకసారి ఉడికి ఉడికిన తర్వాత ఆ పాలను అన్నం ఒకసారి వేరు చేయగలుగుతారా చూడండి. ఒకసారి ఎవరైనా చేయగలిగితే చేయండి. పాలను అన్నం ఉడికిన తర్వాత పాలను అన్నము వేరు వేరు చేసి చూపెట్టగలరు, చూపెట్టండి ఎవరన్నా చూపెడతారా? అందుకోసమే స్వామివారు ఆ కూడారిలో కూడా ఆత్మ పరమాత్మ ఒకటే అనే జ్ఞానం తెలియడం కోసం స్వామివారు ఆ కూడారిలో కూడా ఆ యొక్క పాలను విన్నవించి దాని అహం అన్నం వేదాలు చెప్తుంది, అన్నమే స్వామివారికి రూపం అంట అన్నం కాబట్టి అందుకోసమే మనకు ఆ విధంగా కూడా రోజు మనకు ఈ విధంగా చేసి అందరం ఒకటే, స్వామివారికి అందరూ ఒకటే.
ఇంపాసిబుల్.
ఇక్కడ భక్తులు పెద్ద చిన్న లేదు, డబ్బు ఇచ్చిన వాడు గొప్ప, డబ్బు ఇచ్చిన వాడు చిన్న, నాకు వీళ్ళు దూరంగా ఉన్న వాళ్ళు అక్కడ ఆ ద్వారం దగ్గర ఉన్న సార్ స్వామివారు దూరంగా ఉన్నారు, స్వామి ఎదురున్న దగ్గర అనుకోవడం మన తప్పమ్మ. ఎక్కడ ఉన్నా స్వామివారు ఎక్కడ మన స్వామివారే అని మనం గమనించినట్టయితే నిరంతరం స్వామివారు. ఇంకొక విషయం ఏంటంటే మనకు స్వామివారి యొక్క ఆనందం ఉండాలంటే మనకు మూడు రకాలు ఉంటాయమ్మా. అర్చావతారము, విభవావతారము, వైకుంఠ అవతారం. వైకుంఠం మనం ఎవరం పోలేము, ఎవరం పోలేము. స్వామివారి లోపల కూడా ఉండలేము, అంటే లోపల గుణాలు తెలియలేదు. ఏం తెలుసుకుంటామా? కేవలం అర్చావతారం అంటే ఇక్కడ ఉన్నటువంటి విగ్రహ రూపం. కాబట్టి మన విగ్రహాన్ని స్వామివారు భావించి మీరు దర్శనట్టయితే మీకు అన్ని అన్ని రకాలైనటువంటి అనుగ్రహం స్వామివారు ఇస్తారు. కాబట్టి ఈ యొక్క రోజు మనందరం కూడా స్వామివారు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని వినియోగించి దాంట్లో కూడా స్వామివారిని చూడండి, తీయగున్నదా పుల్లగున్నదా చక్కెర కాదు చూడాల్సింది. దాని ఉన్నటువంటి దాంట్లో కూడా అమృతంలా భావించి స్వామివారి ప్రసాదం దాంట్లో ఆత్మ పరమాత్మ రెండు కలిసినటువంటి దాన్ని భావించి మనము ఈ స్వీకరిద్దాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.